Everyone, it's my birthday.
Hello అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Ramya and welcome to my channel Ramya's vlogs and cook book. ఇవాళ వ్లాగ్ అయితే మా బాబు birthdayvlog అండి. రీసెంట్గా last Tuesday our little Spider Man turn four. So ఆ బర్త్డే రోజు ఫుల్ డే వ్లాగ్ షూట్ చేశాను. అసలు బర్త్డే ఎలా అయింది, డెకరేషన్ ఎందుకు ఫ్లాప్ అయింది, లాస్ట్ మినిట్లో అది ఎలా ఫిక్స్ అయింది, ఇంకా ఆ రోజు ఏమేం స్పెషల్స్ చేశాము, మా వాడి స్పైడర్ మ్యాన్ గోల్ ఏంటి, అంతా ఈ వీడియోలో చూసేద్దాం రండి. మా బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వాడికి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సో వీడియో చూసి మీ బ్లెస్సింగ్స్ కూడా వాడికి ఇచ్చేయండి. దానికంటే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేపటానికి వెళ్తే ఫస్ట్ వాళ్ళ డాడీ అయితే అసలు నన్ను లేపనివ్వకుండా పడుకొని ఇంకా కాసేపు అని తోసేస్తున్నాడు నన్ను. ఇప్పటికే చాలా లేట్ అయింది కదా లేపని అంటున్నా నేనేమో. అసలు హ్యాపీ బర్త్డే చెప్పావా నువ్వు అంటే లేస్తే కదా చెప్పటానికి అంటుంటే నాకైతే నిద్రలోనే thank you కూడా చెప్పాడు అంటున్నాడు వాళ్ళ డాడీ. ఇంకా సర్లే అని ఇద్దరు కాసేపు పడుకున్నారు. మళ్ళీ కాసేపు ఆగి లేపటానికి వెళ్తే మమ్మీ ఫోన్ తీసుకుని వచ్చేస్తుంది, నువ్వు ఫేస్ కవర్ చేసుకో ఫేస్ కవర్ చేసుకో అని చెప్తున్నారు. మొత్తానికైతే లేచాడు మా వాడు. వెళ్ళి అమ్మమ్మ చేత తాతయ్య చేత హ్యాపీ బర్త్డే చెప్పించుకున్నారా మళ్ళీ పడుకుందామని చెప్తున్నాడు వాళ్ళ డాడీ. ఇక్కడ ఇక్కడ మాకైతే పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అందుకనే వాయిస్ మ్యూట్ చేసి మరీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ సౌండ్స్ చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయని మా వాడైతే లేచినట్టే లేచి మళ్ళీ బెడ్ పక్క నుంచి వెళ్ళి పడుకుంటున్నాడు. రోజు కూడా అంతే, లెగోగానే అస్సలు దిగడు. ఒక టెన్ మినిట్స్ ఆ బద్ధకం పోయే వరకు అలా పడుకోవాల్సిందే. సర్లే వాడే వస్తాడులే అని నేను వదిలేసి పని చేసుకోవడానికి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే గారెలు చేస్తున్నాను, అందుకని అందులో చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా టమాటా చట్నీ కోసమని టమాటాలన్నీ కూడా కట్ చేసుకున్నాక ఇంకా పొయ్యి మీద పెట్టి పచ్చిమిర్చి టమాటా కూడా వేయించేస్తున్నాను అనమాట.
ஒரு வஞ்சிக் கொடி நீதானம்மா, கண்ணுக்கொரு வண்ண.
ఇంకా ఒక పక్కన చట్నీ అవుతుంటే ఇంకో పక్కన గారెల్లోకి పప్పు కూడా రెడీగా కడిగేసి పెట్టేసుకున్నాను నెక్స్ట్ గ్రైండర్ వేయటానికి. ఇంక ఈలోపు మావాడు కూడా లేచేసి బయటకు వచ్చాడు. వాళ్ళ అమ్మమ్మ ఎన్నిసార్లు హ్యాపీ బర్త్డే చెప్తున్నా అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకంటే ఇంకా నిద్ర మొత్తం అస్సలు వదలలే అనమాట. హ్యాపీ బర్త్డే అంటే వాడు కూడా హ్యాపీ బర్త్డే అంటున్నాడు. కాదమ్మా thanks చెప్పాలి అంటే సరే thank you అని చెప్పి వెంటనే పారిపోయాడు.
సెల్ఫ్లో ఉంది.
ఎక్కడికి పారిపోతున్నాడంటే నిన్న వాళ్ళ డాడీ వస్తూ వస్తూ స్పైడర్ మ్యాన్ బొమ్మలు తెచ్చారు. నైట్ పడుకునేదాకా దాంతోనే ఆడుకున్నాడు.
అటు పక్కన కూడా తీ.
ఇప్పుడు లేవగానే కూడా అవే గుర్తొచ్చాయి. తీసేసి ఇప్పుడు మొత్తం ఆ బొమ్మని ఏ పార్ట్కి ఆ పార్ట్ పీ పార్ట్ పీకేసేదాకా దాన్ని వదలడనమాట. మీ పిల్లలు కూడా అంతేనా? నాకు కామెంట్. రీసెంట్గా ఈ స్పైడర్ మ్యాన్ రైమ్స్ ఎక్కువగా చూసి అన్ని స్పైడర్ మ్యానే కావాలని గోల.
ఒకసారి కింద పెట్టు.
డ్రెస్ స్పైడర్ మ్యానే, బొమ్మలు స్పైడర్ మ్యానే, వాచ్, కేక్, డెకరేషన్, ఆఖరికి షూస్ కూడా ఈ స్పైడర్ మ్యాన్ గోలే అనమాట మా ఇంట్లో అయితే.
ఇటు ఇటు.
ఇంకా ఆ బొమ్మనైతే ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టడు. ఆ కీ అయితే ఒక్క సెకండ్ ఆగినా ఊరుకోడు, మళ్ళీ కీ ఇచ్చి అది అది అలా వెళ్తూనే ఉండాలన్నమాట. మొత్తానికి దాంట్లో బ్యాటరీ అయిపోయే వరకు దాన్ని అయితే ఆపేలాగా లేడు అసలు. అలా కీ ఇవ్వటం, అలా చూసుకోవటం, అలా నవ్వుకోవటం, ఇదే పని అనమాట రాత్రి నుంచి. ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళ నానమ్మ వాళ్ళు వాళ్ళ అత్త వాళ్ళతో వీడియో కాల్స్ మాట్లాడుతున్నాడు. వాళ్ళందరూ విష్ చేస్తున్నారు బర్త్డేకి. మా వాడికైతే అసలు వీడియో కాల్స్ కానీ నార్మల్ కాల్స్ కానీ మాట్లాడటం అసలు ఇష్టం ఉండదు. ఫోన్ అయితే అసలు వన్ మినిట్ కూడా మాట్లాడు, ఎవరైనా చేసినా వెంటనే ఫోన్ నాకు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే స్పైడర్ మ్యాన్ బొమ్మ తీసేసుకుంటా ఫోన్ మాట్లాడకపోతే అని బెదిరించి కాసేపు ఫోన్ మాట్లాడిచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ ఈ బ్రష్ల దగ్గర కూడా స్పైడర్ మ్యాన్ గోలే. బర్త్డే రోజు స్పైడర్ మ్యాన్ కొత్త బ్రష్తో బ్రష్ చేస్తాడంట. నాకు కూడా కొత్త స్పైడర్ మ్యాన్ బ్రష్ కావాలన్నాడు. ఇప్పుడు ఇప్పుడు స్పైడర్ మ్యాన్ బ్రష్ నేను ఎక్కడ తెస్తానని ఇంట్లో ఉన్న కొత్త బ్రష్లు ఇస్తే ఇంకా దాంతో అయితే బ్రష్ చేశాడు. ఇంకా తర్వాత మళ్ళీ వీడియో కాల్స్ చేశారనమాట వాళ్ళ అత్త వాళ్ళు. ఇంకా వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాడు.
Happy birthday.
Thank you అనాలమ్మా.
Thank you మామ.
Happy birthday.
ఎవరు విష్ చేసినా హ్యాపీ Birthday అని రిటర్న్ హ్యాపీ
Thank you.
Spider Man thank you మామ అని చెప్పు.
birthday అని చెప్తున్నాడు. Thank you.
Thank you, Mama.
ఇంకా నిన్న వాళ్ళ డాడీ వస్తూ వస్తూ స్పైడర్ మ్యాన్ వాచ్ కూడా తెచ్చారనమాట. ఇంకా అస్సలు భూమి మీద ఆగట్లా, చూసుకుని పెట్టుకోను తీను చూసుకోను, ఇంకా పెట్టుకోను చూసుకోను తీను, టైం ఎంత అయిందని అడగను. ఇంక ఇదే గోల. రాత్రికి పెట్టుకుందులేమ్మా అంటే ఆహా లేదు ఇప్పుడే కావాలి నాకు ఇప్పుడే కావాలని ఆ వాచ్ పెట్టేదాకా ఊరుకోలేదు. ఇంకా మొత్తానికి ఆ వాచ్ అయితే పెట్టుకుని వాళ్ళ అమ్మమ్మకి చూపించడానికి పరిగెత్తేస్తున్నాడు అనమాట.
Mama.
ఇంకా నెక్స్ట్ అయితే చిన్న షాపింగ్ ఉందని వాళ్ళ డాడీ వాడు అయితే బయటికి వెళ్ళిపోయారనమాట. బయటికి వెళ్ళటం అయితే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఈలోపు వచ్చేలోపు పని చేసేద్దామని గారెల పప్పు కడిగింది గ్రైండర్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఒక పక్క సేమియా పాయసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మా వాడి ఫేవరెట్ ఇది, ఎప్పుడూ అడుగుతూ ఉంటాడు పాయసం కావాలమ్మా అని. సో వాడి బర్త్డేకి వాడికి ఇష్టమైన గారెలు ఇంకా పాయసం చేస్తున్నాను. గులాబ్ జామున్ కూడా చాలా ఇష్టం, కానీ ఇంకా ఈసారి కుదరలేదు చేయటానికి. ఇంకా ఒక పక్క గారెలు అయితే అవుతున్నాయి, ఇంకా పక్కన సేమియా కూడా అయిపోయిందని ఇలాచీ పౌడరు డ్రై ఫ్రూట్స్ వేసి పాయసం అయితే ఫినిష్ చేస్తాను. మా మమ్మీకి వర్కింగ్ డే కాబట్టి త్వరగా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసి ముందు ఆవిడని పంపించేయాలని ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ గారెలు వేయటం కూడా అయిపోయింది. భలే క్రిస్పీగా వచ్చాయి ఈసారి అసలు. అండ్ తర్వాత వాడికి స్నానం అది చేపించి సేమియా స్వీట్తో నోరు తీపిచేద్దామని తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా అమ్మమ్మ తాతయ్యలతో అక్షింతలు వేయించుకో అంటే వాడు కూడా తీసుకుంటున్నాడు, నేను కూడా వేస్తా అని.
కంగారు తగ్గాలి, మా అబ్బాయికి ఏబిసిడీ రావాలి, పెద్ద జాబ్ రావాలి, పెద్ద జాబ్ రావాలి.
ఇంకా ఇంకా తర్వాత ఆకలేస్తుందని పాయసం ఇస్తే కొత్త డ్రెస్ పాడైపోతుందంట, అందుకని అలా టవల్ వేసుకుని పాయసం తినాలంట చెప్తున్నాడు నాకు. ఇంకా తర్వాత అమ్మ ఆఫీస్కి, వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ నేను కిచెన్లోకి వచ్చి పులిహోర చేస్తున్నాను. మా వాడి ఫేవరెట్ లిస్ట్లో ఈ ఐటమ్ కూడా ఒకటి అనమాట. అది కాక ట్యూస్డే మేము ఎవరం నాన్ వెజ్ తినాం కదా అని ఇంక అన్నీ వెజ్ చేస్తున్నాం ఈరోజు. సీజన్ కదా అని మామిడికాయలు తీసుకొచ్చాను నిన్న, మామిడికాయ పులిహోర చేద్దామని. కానీ అస్సలు పులుపు లేవు. రెండు మ్యాంగోస్ వేసినా కూడా అసలు పులుపు రాలేదనమాట. ఈలోపు టెంపుల్ నుంచి వచ్చి డెకరేషన్ కోసం అని తీసిన ఐటమ్స్ మీద అలా పడుకుని అలా ఆడుకుంటున్నాడు అనమాట. ఇంక ఈలోపు వాళ్ళ డాడీ బయటకు వెళ్దాం రా చాక్లెట్స్ తెద్దామంటే ఇంకా వెంటనే పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. ఇంకా నెక్స్ట్ నేను కూడా ఫ్రెష్ అయ్యి వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఆ రోజు ఐటమ్స్ అయితే ముద్దపప్పు, పండు మిరపకాయ పచ్చడి, ఇంకా సాంబారు, ఆలు సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. అస్సలు సమ్మర్స్లో పెట్టుకోకూడని పనులంటే ఇవే. కిచెన్లో టెన్ మినిట్స్ ఉండాలంటేనే కష్టంగా ఉంది ఆ వేడికి స్వెట్టింగ్కి. చేసే అప్పుడు అంత అనిపించలేదు కానీ దాని ఎఫెక్ట్ ఆఫ్టర్నూన్కి అయితే బాగా తెలిసింది నాకు. ఇంక ఇక్కడైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేస్తున్నాను. ఇంకా వంట అంతా అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ వన్ టెన్ అయింది. ఇంకా వాడికి పెట్టేసి మేమైతే ఫుడ్ తినేస్తున్నాము. ఆలు సిక్స్టీ ఫైవ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు మా వాడికి ఇదైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఇంకా అరౌండ్ ఫోర్ ఫోర్ థర్టీకి డెకరేషన్ స్టార్ట్ చేసాము. బయట బాల్కనీలో చేద్దాం అనుకున్నాము, ఎందుకంటే ఇది రెంటెడ్ హౌస్, మళ్ళీ డబల్ టేప్స్ అవి వేస్తే ఓనర్స్కి ఏమంటారో అని. Spider Man theme decoration kit అయితే అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను నేను. ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ పడింది. క్వాలిటీ అయితే అస్సలు జీరో అనమాట. బెలూన్స్ అయితే అసలు ఎంత చీప్గా ఉన్నాయో, అసలు ఊరికూరికే పగిలిపోతున్నాయి. అండ్ మళ్ళీ ఈ ఫాయిల్స్ అయితే ఇవ్వలేదు, బయట తీసుకున్నాము. కలర్ థీమ్కి మ్యాచ్ అయ్యేలాగా ఆర్డర్ తీసుకున్నాం అనమాట. ఫైవ్ హండ్రెడ్ అయింది ఇవి. ఇంకా స్టార్ట్ చేస్తే ఫుల్ గాలన్నమాట బాల్కనీలో, మొత్తం ఫాయిల్స్ అయితే చినిగిపోతున్నాయి, మొత్తం గాలికంతా ఊడిపోతుంది. ఇంకా మొత్తం అట్టర్ ఫ్లాప్ అనుకున్నాం డెకరేషన్. ఇంకా అప్పుడు మా డాడీ అయితే ఇలా లాస్ట్ ఇయర్ బర్త్డే బ్యానర్ని డాబా పై నుంచి తాళ్ళతో ఒక గంట పైనే కష్టపడి మొత్తం ఇలా కట్టారనమాట. ఒక్క సైడ్ అయినా గాలి రాకుండా ఉంటుందని. ఇంకప్పుడు కొంచెం బెటర్, గాలి అయితే ఆగింది. ఇంకొక పక్క ఇలా చేస్తూనే ఉన్నాము, ఒక పక్కన గాలికి ఇలా మొత్తం చెల్లా చెదరైపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఆ హ్యాపీ బర్త్డే ఫాయిల్స్ అయితే ఇలా పట్టుకుంటే అలా చినిగిపోతున్నాయి. ఒక పీ అయితే ఉదయం ముందే చినిగిపోయింది, ఇంకొక పీ అయితే ఆల్మోస్ట్ చినిగిపోయే స్టేజ్లో అక్కడ పైన పెట్టామన్నమాట. ఇంకా ఇదంతా అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది, సెవెన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కేక్ తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. స్పైడర్ మ్యాన్ థీమ్ కేక్ చెప్పాము, ఒక టూ కేజెస్. ఇంకా ఈ కేక్ అయితే బాగుంది, కానీ తీసుకొచ్చేటప్పటికి కొంచెం ఇదైపోయింది అనమాట. ఫైనల్లీ ఇంకా డెకరేషన్ అయితే ఇలా వచ్చింది. ఓకే, not bad, మేము అనుకున్నంత కాదు కానీ బాగానే ఉంది.
ఇంకా తీరా ఇంటికి వచ్చేసరికి అయితే కొంచెం కదిలిపోయిందనమాట కేక్. ఇంకా ఈ హడావిడిలో అసలు క్యాండిల్ తీసుకోవటం కూడా మర్చిపోయాము. ఇంకా మొత్తానికి డెకరేషన్ అయితే ఇలా అయింది. ఇదిగోండి కేక్ ఇలా పాడైపోయింది, కొంచెం పక్కకు కదిలిపోయిందనమాట. ఇంకా చుట్టుపక్కల పిల్లల్ని కొంతమందిని పిలిచాము. మేము ఇక్కడ కొత్త, సో ఎక్కువ మంది తెలియదు అనమాట. సో ఉన్న వాళ్ళనే పిలిచాము. మొత్తానికి డెకరేషన్ అయితే అలా అయింది. ఇంకా మా వాడైతే స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకున్నాడు. దాంట్లోనే కేక్ కట్ చేస్తానని గొడవ. మొత్తానికి ఆ డ్రెస్ తీసి బర్త్డే డ్రెస్ వేయటానికి అయితే ఇంకొక అరగంట పట్టింది. ఫైనల్లీ బర్త్డే డ్రెస్ వేసుకొని క్యాప్ పెట్టుకున్నాక క్యాండిల్ లేదని గొడవ. ఆ క్యాండిల్ మర్చిపోయాం మేము. ఇంక ఎలాగోలా చెప్పి సర్లే అమ్మ కట్ చేయని కేక్ దగ్గర అయితే కూర్చోబెట్టాము. మా మమ్మీ డాడీ కూర్చున్నారనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ అందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతుంటే అయితే చాలా సంతోషపడిపోయాడు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకు ఊహొచ్చాక బర్త్డే చేస్తే వాళ్ళైతే ఇలా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ టూ బర్త్డేస్ అయితే కరోనా వల్ల చేయలేదు. ఇంకా థర్డ్ ఇయర్ లాస్ట్ ఇయర్ చేసాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ అనమాట. ఆ చాక్ మాత్రం ఎవ్వరికి ఇవ్వడంట. నాకు కట్ చేయటం వచ్చు, నేనే కట్ చేస్తాను, ఎవ్వరు పట్టుకోవటానికి వెళ్ళలేదు, నో నో అని వాడే కట్ చేస్తున్నాడు కేక్ అయితే.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా. ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తం. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఇంకా వీళ్ళైతే మా ఓనర్ ఆంటీ వాళ్ళు. అలా గిఫ్ట్ తెచ్చిన దగ్గర నుంచి కళ్ళన్నీ దాని మీదే ఉన్నాయి, ఎప్పుడు ఓపెన్ చేసేయాలా, దాంట్లో ఏముందా చూసేయాలని. ఇంకా నెక్స్ట్ కేక్ అయితే కట్ చేసి పిల్లలందరికీ కేక్, సమోసా, కూల్ డ్రింక్స్ అన్నీ ఇచ్చేసి మేము కూడా కొంచెం కేక్ సమోసా తిన్నామన్నమాట. ఇంకా తర్వాత కొన్ని ఫొటోస్ దిగాము ఇంకా పిల్లలతో మేము అలాగా.
पहले ही निकल चुके हो तो बर्थडे वाला नाटक ये क्यों है भाई? कैंडल शैंडल फूंक से बुझा के, बेसुरों की भीड़ फालतू में लगवा के।
అండ్ ఫైనల్లీ వాడికి నచ్చిన స్పైడర్ మ్యాన్ డ్రెస్ అయితే మళ్ళీ వేసి వాడికి కావాల్సిన వీడియోలు ఫోటోలు తీసానమాట. సో హ్యాపీ అయిపోయాడు. సో అలా ఆ బర్త్డే డే ఎండ్ అయిందనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.